శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మనం నవంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి రాశి ఫలితాంశాలను గురించి చెప్పుకుందాం. ముందుగా కర్కాటక రాశి యందు బృహస్పతి ఉచ్చస్థానంలో ఉండడం ద్వారా మంచి కీర్తి ప్రతిష్టల విషయంలో కానీ, చేసేటటువంటి పనులలో కానీ చక్కటి మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతూ ఆనందాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి విద్యా విషయంలో ఉన్నటువంటి అంటే ప్రాథమిక విద్య కానీ ఉన్నత విద్య కానీ వీరిరువురికి కూడా మంచి చక్కటి విశేషమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. ఉన్నత విద్యల విషయంలో నిర్ణయం చేసుకునే ముందు చక్కగా ఏదైనా సాధించేటటువంటి పరిస్థితి సామర్థ్యం వాళ్ళు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాలకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా మంచి లాభదాయకమైనటువంటి పరిస్థితి. చక్కగా ఏదైనా భూమి మీద కనుక పెట్టుబడి పెడితే దానికి సంబంధించినటువంటి లాభం, తద్వారా ఆ లాభానికి సంబంధించినటువంటి ఆర్జిత ధనం అంటే మనం దాచిపెట్టుకోవడానికి సంబంధించినటువంటి విషయంలో ఆర్జిత ధనం అని మనం అనుకుంటూ ఉంటాం. బ్యాంక్ బ్యాలెన్స్, తర్వాత ఇంతకుముందు ఉన్నటువంటి ధనం, దానికి సంబంధించిన అభివృద్ధి కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి కర్కాటక రాశికి రవి సంచారం అంటే పదహారవ తేదీ వరకు కూడా మధ్యమమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ పదిహేడవ తేదీ నుంచి అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు కాబట్టి అందరూ కూడా ఈ కుటుంబపరమైనటువంటి విషయాలలో, ఆర్థిక విషయంలో కూడా పదిహేడవ తేదీ తర్వాత నుంచి అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తలు వహించవలసిందిగా అందరికీ కూడా సూచన. అంతేకాకుండా వీరికి వీరికి ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారందరికీ కూడా ప్రధానమైన విషయం ఏంటి అంటే బుధుడి యొక్క సంచారం కూడా అది అనుకూలమైనటువంటి స్థితి లేదు కాబట్టి కుటుంబపరమైనటువంటి అంటే సోదరులతో కానీ దానికి సంబంధించినటువంటి అంటే అందరూ కలిసి ఉండేటటువంటి స్థితులలో కానీ కాస్త జాగ్రత్తలు, అంటే ఎక్కువగా అనవసరమైనటువంటి విషయాలలో కల్పించుకోకుండా వారు జాగ్రత్తగా ఉండడం ద్వారా ఈ సోదర సంబంధమైనటువంటి విషయాలలో ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. కాబట్టి అనవసరమైనటువంటి విషయాలలో అతి చొరవ తీసుకోకుండా ఉండడమే మంచిది. ఇంకా ఏంటి అంటే వీరికి భాగ్యస్థానంలో శని సంచారం అది అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు కాబట్టి కొద్దిగా ధార్మికమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు అవసరం. అంటే ధార్మికమైనటువంటి మార్గంలో వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనలు పెంచుకునే ప్రయత్నం చేయడం ద్వారా ఆ రకమైనటువంటి ఇబ్బందుల నుంచి దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ ఉద్యోగ వ్యాపార వృత్తి విషయాలలో వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ స్థానాధిపతి అంత అనుకూలమైనటువంటి స్థితి ఈ మాసమంతా లేదు కాబట్టి ఈ వృత్తి విషయాలలో కూడా అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఉంటూ ఉంటే మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు అసలు చేయకూడదు. ఈ ఉద్యోగం మారేటటువంటి ఆలోచన చేయకూడదు. ఎందుకంటే ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి స్థితి ఉంటుంది కాబట్టి ఈ మాసమంతా కూడా చాలా జాగ్రత్తగా ఓపికగా వృత్తి విషయాలలో ఉండడం మంచిది. ఎంత శ్రమ చేసినా దానికి సమానమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి స్థితి లేదు కాబట్టి ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్త పడుతూ ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి. ఓపిక అవసరం ప్రధానంగా. ఈ మాసంలో ఈ కర్కాటక రాశి వారందరూ కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, సుబ్రహ్మణ్య స్వామి సంబంధించినటువంటి దర్శనాలు, మంగళవారం పూట కనుక సుబ్రహ్మణ్య సంబంధమైనటువంటి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం ద్వారా వృత్తి వ్యాపార ఉద్యోగాల విషయాలలో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ హనుమాన్ హనుమాన్ చాలీసా, సుబ్రహ్మణ్య స్వామి సంబంధించిన స్తోత్రాలు అంటే సుబ్రహ్మణ్య అష్టకం మొదలైనటువంటి విషయాలు, విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా పారాయణ చేయడం ద్వారా ఉన్నటువంటి ఇబ్బందులు అన్నింటి నుంచి కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆనందంగా సుఖంగా శాంతులతో ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం ఈ నవంబర్ నెలలో ఉన్నటువంటి మాసం, ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. చాలా విశేషమైనటువంటి మాసం ఇది. ఎందుకు అంటే ప్రధానంగా కార్తీక మాసం పేరు ఎందుకు వచ్చింది అంటే పౌర్ణమి నాడు, కార్తీక మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి కాబట్టి కార్తీక మాసం అని పేరు. ఈ కార్తీక మాసం అంటే కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే సూర్యుడు. ఈ సూర్యుడు ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతి కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి ఏ విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలైనప్పటికీ, ఎట్లాంటి సూర్యారాధనలు కానీ, ఎట్లాంటి ఈశ్వరారాధనలు కానీ ఆ ఆరాధనలు చేయడం ద్వారా శరీరం చక్కగా, ఎట్లా అంటే అనారోగ్యాల నుండి బయటపడి ఆరోగ్యంగా ఉండడానికి కావలసినటువంటి స్థితి మనం పొందేటటువంటి అవకాశం ఈ కార్తీక మాసంలో. మనం సత్యనారాయణ వ్రతంలో వింటూ ఉంటాం. మాఘమాసంలో కానీ, మాధవ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ విష్ణు ఆరాధన అంటే సత్యనారాయణ వ్రతం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని. దాంట్లో భాగంగా కార్తీక మాసంలో చేయడం ఎందుకు అంటే అనారోగ్య బాధలు తొలగి చక్కటి ఆరోగ్యాన్ని పొందుతూ మంచి విశేషమైనటువంటి ఆహ్లాదంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో నడిచేటటువంటి చక్కటి శరీర స్థితిని పొందేటటువంటి ప్రయత్నమే ఈ మాసంలో విష్ణు ఆరాధన చేయడం. ఇదొకటైతే, ఈ కార్తీక మాసం అనగానే మనం ప్రధానంగా ఏం చూస్తూ ఉంటాము అంటే ఈశ్వర సంబంధ ఈశ్వర సంబంధమైనటువంటి ఆలయాల్లో అన్నిట్లలో కూడా విశేషమైనటువంటి ఉత్సవాలన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ప్రతి సోమవారం ఈశ్వరారాధనలు, అభిషేకాదులు చేయడం, ప్రతి అంటే ఏకాదశి, శుక్లపక్ష ఏకాదశికి కృష్ణపక్ష ఏకాదశికి కూడా ఈశ్వరారాధన చేయడం, విష్ణు ఆరాధన చేయడం, కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పి విష్ణువు యొక్క స్వరూపంగా అన్నదానాది విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపదానాలు దానాలన్నీ కూడా చేయడం. అంతేకాకుండా ఈ మాసంలో ఉండేటటువంటి మాస శివరాత్రి రోజు అంటే అమావాస్యకి ముందు రోజు వచ్చేటటువంటి రోజుని మాస శివరాత్రి పర్వదినంగా భావించి ఆ రోజు ఈశ్వర సంబంధమైనటువంటి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపారాధనలు చేయడం, దీపస్వరూపంగా ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి ఆరాధన చేయడం, మహాదీపార్చన, సహస్ర దీపార్చన అనే విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం, మహాలింగార్చన, సహస్రలింగార్చన అని మొదలైనటువంటి లింగార్చనాదులన్నీ కూడా చేయడం చాలా విశేషమైన ఫలితాన్ని పొందుతారు అని చెప్పడం.
ప్రధానంగా ఏ ఫలితాన్ని పొందుతాము అంటే, మనం ఏ వ్రతం చూసినా, ఏ పూజా కార్యక్రమం చూసినా, ఏ రకమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు ఆచరించినా ఈ ఫలితాలు పొందుతారు అని చెప్పడం. ఉదాహరణకి సత్యనారాయణ వ్రతం చేస్తాం. దానికి సంబంధించినటువంటి విషయంలో చక్కటి సంతానం, వంశాభివృద్ధి, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం పొందుతూ ఉంటాం. వరలక్ష్మి వ్రతం చూస్తాం, చక్కటి సౌభాగ్యం, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా పొందడం దాని ద్వారా చూస్తూ ఉంటాం. కానీ ఎక్కడా లేనటువంటి అవకాశం ఈశ్వరారాధన ద్వారా ఉంది. ఏ రకంగా అంటే ఈశ్వరారాధన వల్ల పాప పరిహారం అవుతుంది అని మన గ్రంథాల్లో చెప్పబడి ఉంది, చూసాం. ఈశ్వర పాప పరిహారం ఎందుకు అంటే మనిషికి సహజంగా ఎట్లా అంటే మనం మనిషి జన్మ పొందాము అంటేనే ఒక కర్మ ఫలితమే. అది పుణ్యకర్మ కావచ్చు, పాపకర్మ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని పొందేటటువంటి స్థితి. సరే, పుణ్యకర్మ విషయం పక్కకు పెడితే పాపకర్మ యొక్క ఫలితంగా అనేక రకాలైనటువంటి బాధలు పొందుతూ ఉంటాం. పూర్వజన్మకృతం పాపం వ్యాధిరూపేణ బాధతే తచ్ఛాంతిరోషధైర్దానై జపహోమ సురార్చనై. పూర్వజన్మలు చేసుకున్నటువంటి పాపం వల్ల వ్యాధుల రూపంలో, కష్టాల రూపంలో మనం పొందుతూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి పరిహారం ఏంటి అంటే తచ్ఛాంతి రోషధైర్దానై జపహోమ సురార్చనై. ఓషధులు సేవించడం, ఓషధ దానాలు చేయడం, అంతేకాకుండా జపతపాదులు చేయించడం, పూజాది కార్యక్రమాలన్నీ చేయించడం, దేవతారాధనలు చేయించడం ద్వారా ఆ పాప పరిహారం యొక్క ఫలితాన్ని పొందుతాము అంటాం. దాంట్లో విశేషమైన కార్యక్రమం ఏంటంటే ఈశ్వరారాధన. తద్వారా మనం ఈశ్వరారాధన చేయడం ద్వారా పాప పరిహారం గావించి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకునే శరీరాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా, ప్రతిరోజు రెండు మెతుకులు నోట్లోకి వెళ్ళాలన్నా మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి, పూర్వం చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. ప్రతిరోజు మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, విద్య రావాలన్నా, జ్ఞానం రావాలన్నా, వివాహం కావాలన్నా, విశేష విశేషమైనటువంటి సంతానం కలగాలన్నా, వృత్తి ఉద్యోగ వ్యాపారాదులలో మంచి ఫలితాలు రావాలన్నా అన్నిటికీ కారణం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. కాబట్టి అట్లాంటి పూర్వపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నంగా పాపాన్నంతా కూడా పరిహారం చేసుకునేటటువంటి అవకాశం మనం ఈ కార్తీక మాసంలో ఈశ్వరారాధన వల్ల మనం పొందుతుంటాం. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ మాసం అంతా కూడా సద్వినియోగం చేసుకుంటూ, ఏ రకంగా అంటే చక్కగా ఈశ్వరారాధనలు, విష్ణు ఆరాధనలు, సూర్యారాధనలు చేయడం ద్వారా మంచి ఫలితాల్ని పొందుతూ అందరూ కూడా సుఖంగా ఉంటూ సమాజంలో ఉండే ప్రతి ఒక్క జీవి కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖ సంతోషాలతో ఉంటూ ఉండాలని ఆశీర్వచనం. స్వస్తి.